Hi friends, welcome to JCR wonders. అద్భుతమైన vajrala వేటకు స్వాగతం. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి పలు చోట్ల. రీసెంట్గా వజ్రకరూరు, జొన్నగిరి, గుత్తి, అనంతపూర్, గుంతకల్ సమీప ప్రాంతాల్లో కాస్త వర్షాలు బాగానే పడ్డాయి. వర్షం పడిన వెంటనే వజ్రకరూరు సమీప ప్రాంతంలో వచ్చి చేరుకున్నాను. నీళ్ళు అయితే బాగా నిలిచి ఉన్నాయన్నమాట ఇక్కడంతా. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఈ లొకేషన్ ఎంతో అందంగా అద్భుతంగా ఉంది. నాగసముద్రం మీదుగా వజ్రకరూరు వెళ్తూ ఉండంగా ఇలాంటి లొకేషన్ సైడ్కు మనకు కనిపిస్తుంది అన్నమాట. రోడ్డు పక్కనే ఉంటుంది. మీకు ఆ లొకేషన్ రూటు అంటే వజ్రకరూరులో నేను ఈ vajralu శోధిస్తున్న ప్రాంతం అంతయు మీకు క్రింద లింక్ పెడతాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ రూటు మ్యాపింగ్ అంతా చూడండి తప్పకుండా. చాలామంది అడుగుతూ ఉంటారు మీరు వెతుకుతున్న ప్రాంతం ఎక్కడా అని. ఈ క్రింద లింక్లో, ఈ వీడియో కింద ఉన్న లింకులో ఆ ప్రాంతాన్ని వివరించాను, ఖచ్చితంగా చూడండి. ఈ ప్లేస్ అయితే చాలా అందంగా ఎంతో కంటికి వినసొంపుగా ఉంది. చుట్టూ చెట్లు ఉండి పచ్చగా, మధ్యలో నీళ్ళు ఉండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్పాట్కి వెళ్ళిపోదాం. ఇక్కడంతయు కాలువలు తవ్వారనమాట. ఎక్కువగా మట్టి అంతా తీసి రాళ్ళనంతు తీసి వెలికి వేశారు. ఇప్పుడు ఇలాంటి ప్రదేశంలోనే మనం ఈ diamond హంటింగ్ అనేది చేసి చూద్దాం. రా diamond హంటింగ్, ముడి వజ్రాల అన్వేషణ. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. దయచేసి మీరు కాళ్ళతో కానీ చెప్పులతో కానీ తిరగద్దండి, షూస్ వేసుకోండి. చూడండి, పాము పుట్టలు, పాములు, ఎక్కువగా పాములు సంచరిస్తుంటాయి. ముఖ్యంగా రసెల్స్ వైపర్స్, రక్తపింజరులు. రక్తపింజరి పాము మటుకు కాటు వేస్తే చాలా డేంజర్, ప్రాణానికి ముప్పు ఉంటుంది. ఎక్కువగా వర్షాలు పడ్డాయి, చిత్తడి ప్రదేశం అన్నమాట. గడ్డి, పొదలు, ముళ్ళ కంపలు ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా మందమైన దుస్తులు ధరించండి. వీలైనంత వరకు కాళ్ళకి షూస్ వేసుకోండి, బూట్లు ధరించండి. అవి కూడా షూస్ అంటే బూట్స్, రఫ్గా ఉండే బూట్స్ వేసుకోండి. అలాంటి బూట్స్ ఏమన్నా కావాలన్నా కానీ మనం ఈ వీడియోలో లింక్ ఇస్తున్నాను, అవి బై చేసుకోవచ్చు మీరు. ఎప్పుడన్నా మీరు కూడా హంటింగ్ అలవాటు ఉంటే వెళ్ళినప్పుడు అలాంటి షూస్ వేసుకొని వెళ్ళండి. చాలా జాగ్రత్తగా ఉంటున్నాయి, మీ కాళ్ళు సేఫ్టీగా ఉంటాయి. ఇలాంటి విషపురుగులు కూడా మనకు కాటు వేయకోకుండా జాగ్రత్తగా మనము ఇంటికి చేరుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు నేనంటే ఇది యూట్యూబ్ పర్పస్, ఒక ఐడియా కోసం, ఒక ఎడ్యుకేషన్ కోసం ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడంతా అలువా సాయిల్ అంటే ఇదే ఒండ్రు నేల అన్నమాట. మొత్తం బురద బురదగా ఒండ్రుని మట్టి అంతా మన కాళ్ళకు ఖర్చుకుంది.
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే యూట్యూబ్ కోసం తీస్తున్నాను కాబట్టి మీరు మటుకు ఇంట్లో పిల్లలు, భార్య, తల్లిదండ్రులు ఉంటారు. చాలా సేఫ్టీగా మనం ఇంటికి చేరుకోవాలి. నేను అందుకే చాలా సేఫ్టీగా భార్య, పిల్లలు, అమ్మ నాన్న అందరూ ఉంటారు కాబట్టి చాలా సేఫ్టీగా ఉంటాను. సేఫ్టీగా మనం ఇంటికి చేరుకోవాలి, అది ముఖ్యమైన పాయింట్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా రాళ్ళు బాగా తడిచి కొద్దిగా క్లీన్గా ఉన్నాయన్నమాట. డస్ట్ అంతా తొలగిపోయి క్లీన్గా ఉన్నాయి. ఈజీగా మనం సెర్చ్ చేయవచ్చు. అరే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీరు మిస్ అయిపోయాను ఆ రాయి. ఇప్పుడు ఎడిటింగ్లో అయితే నాకు అది కనిపించింది. ఇలాగే ఎన్ని మిస్ అవుతుంటానో. కళ్ళకు భూతద్దాలు పెట్టుకోవాలి, లేదంటే ఇలా డైమండ్సే మిస్ చేస్తున్నానేమో నాకు అర్థం అవ్వట్లేదు. మ్యాక్సిమం ఎప్పుడు మిస్ చేయలేదు. అక్కడ మాత్రం ఒక స్టోన్ అయితే మిస్ అయింది. నేను ఇప్పుడు ఎడిటింగ్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇస్తుండగా ఆ రాయి అయితే కనిపించింది. చాలా వండర్ఫుల్ స్టోన్ అది మాత్రం. మీరు కావాలంటే మళ్ళీ కొద్దిగా బ్యాక్వర్డ్ చేసుకొని వీడియో చూడండి. చాలా బాధగా అవుతుందన్నమాట అలాంటి స్టోన్స్ మిస్ అయినప్పుడు. మీకు కూడా చాలా అనుభవం వచ్చింటుంది స్టోన్స్ వెతికేటప్పుడు. ఎక్కువగా నీళ్లు ప్రవహించి ఆగిపోయిన ప్రాంతాన్ని చూస్ చేసుకోండి. నీళ్లు ఉపరితలం నుంచి క్రింది వైపుకు ప్రవహిస్తుంటాయి కదా వర్షం పడినప్పుడు, అలాంటి ప్రాంతాన్ని ఎంచుకోవాలన్నమాట. అప్పుడు రాళ్ళన్నీ వచ్చి ఆ ప్రవాహం ఏటికి ఒక గుంపుగా చేరుకొని ఉంటాయి అన్నమాట. అలాంటి ప్రదేశంలో అయితే మనకు వెంటనే ఆ రాళ్ళల్లో అద్భుతమైన రాళ్ళు కనిపిస్తాయి. వాటిని మనం చూస్ చేసుకోవాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, నీటి ప్రవాహం ఎక్కడైతే స్టాప్ అవుతుందో, పైనుంచి కొట్టుకుంటూ వచ్చి రాళ్ళన్నీ ఎక్కడైతే గుమికూడి ఉంటాయో ఆ ప్రాంతాన్ని చూస్ చేసుకొని వేరాలి. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే రాయి నాకు మిస్ అయింది, కానీ ఇక్కడ మాత్రం ఈ గడ్డి పొదల్లో ఉండేది కనిపించేసింది. చూడండి, ఈ రాయి మాత్రం ఎంత బ్యూటిఫుల్గా షైనింగ్గా మెరుస్తూ కనిపించింది. చిన్న గడ్డి ఉందన్నమాట అడ్డము, ఆ గడ్డిలో ఉండే రాయి కనిపించింది. అది మటుకు చాలా వండర్ఫుల్గా గ్లాసీగా చాలా క్లాస్గా ఉంది ఆ స్టోన్ మాత్రం. వైట్ క్రిస్టల్ కలిగి ఉంది. చూద్దాం ఇప్పుడు ఈ స్టోన్ కూడా ఓకే, నో ప్రాబ్లం, ఇది కూడా బాగానే ఉంది స్టోను. చాలా తక్కువగా రేర్గా కనిపిస్తుంటాయి కొన్ని సెమీ ప్రిషియస్ స్టోన్స్. క్రిస్టల్కి అయితే విలువ ఉండదు ఫ్రెండ్స్. చూడండి, రాయి మటుకు క్రిస్టల్ అనుకుంటున్నాను. క్రిస్టల్స్కి విలువ ఉండదు, చాలా తక్కువ కేజీస్లలోనే కొనుక్కుంటారు. అవి కూడా రెడీమేడ్స్లలోనే ఆభరణాలకి వాటిని స్టిక్ చేస్తూ ఉంటారు నీట్గా షేప్ చేసి. చూడండి, ఇది ఎంతో అద్భుతమైన సెమీ ప్రీషియస్ స్టోన్.
క్రిస్టల్కి క్వార్ట్స్ టోపేజెస్కి మధ్యలో సెమీ ప్రిషియస్ స్టోన్స్ అని ఉంటాయి. ఇది ఒక సెమీ ప్రిషియస్ స్టోను, చాలా అరుదుగా లభిస్తూ ఉంటాయి అన్నమాట. చాలామందికి మీకు కూడా లభించి ఉంటాయి. ఎక్కువగా పుష్పగిరి సమీప ప్రాంతాల్లో, ఆ కొండ ప్రాంతంలో ఎక్కువ క్రిస్టల్స్ ఎక్కువగా లభించాయి. చాలామంది కవర్లు, కేజీ కవర్స్, 2 kg covers కూడా ఎన్నో ఏరారన్నమాట. ఇలాంటి స్టోన్స్ అన్నీ చాలామంది అడుగుతూ ఉంటారు, వాటికి ఏమైనా విలువ ఉంటుందా అని. కేజీస్ మరీ తక్కువ ధరకి లభిస్తుంటుంది. దయచేసి వర్షం పడినప్పుడు మాత్రమే చూస్ చేసుకొని ప్లేసెస్ రండి. ఎందుకంటే పనులు వదిలేసి ఇదే పనిగా పెట్టుకొని ఉండొద్దండి దయచేసి. అది కాక పంటలు విత్తనాలు వేశారు కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. ఈ వీడియోకి లైక్ చేయండి తప్పకుండా. Thank you so much.